నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఈ వీడియో చేస్తున్న. ఈ బండి ఇప్పుడే హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నేను ఇవాళ పొద్దుంతా ఆఫీసులో ఉన్నా, ఇప్పుడే ఇంటికి వచ్చిన, మళ్ళీ లైట్ పోతుందని వీడియో చేస్తున్నా. మీకేమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయరి. దీని ఫొటోస్ కూడా పంపించమంటే పంపిస్తా, ఫొటోస్ కూడా ఉన్నాయి. Hyundai Creta one point five S X manual transmission, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, diesel manual transmission one point five S X. ఇలా ఎస్ఎక్స్ ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓన్లీ ఎస్ఎక్స్కి అయితే సన్ రూఫ్తో పాటు two air bags, push button start, auto climate control A C, diamond cut alloy wheels, A B S brake, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, voice commanding కూడా ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Hyundai Creta one point five S X manual transmission diesel బండి. బండి మొత్తం చూసుకోరి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి చూడాలంటే జగిత్యాల రావాల్సిందే సార్. ఈ బండి నా దగ్గర ఇప్పుడే వచ్చింది. బండి మొత్తం చూసుకోరి. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం సెవెంటీ ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది. బండి టైర్లు మాత్రం చీకట్లో సరిగ్గా సిల్ టైరే ఉంది సార్. లెఫ్ట్ సైడ్ అయితే సిల్ టైర్ ఉంది. వెనకాల టైర్ కూడా సిల్ టైరే ఉంది సార్. కొంచెం చీకటి అయింది, అందుకే మీకు నేను సరిగా బండి చూపెట్టలేకపోతున్నా. డే టైంలో అయితే బాగా వస్తుండే. మళ్ళీ నేను రేపు ఉంటానో ఉండనో, ఢిల్లీ పోతే కావచ్చు అని ఇప్పుడే వీడియో చేసేస్తున్నా బండిది. Hyundai Creta one point five S X manual transmission diesel బండి, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అది పెట్టించింది కాదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ డీజిల్ బండి సార్. లీటర్కు ఎయిటీన్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఇది one point five litre diesel engine ఇది. స్టెప్నీ టైర్ మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. వాడిరు ఆల్రెడీ, సిల్ టైర్ కాదు. బండికి రియర్ కెమెరా కూడా ఉంటుంది. ఒక్క డోర్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. బండికి four power windows, power steering, electric mirror adjustment button కూడా ఉంటుంది. మనకు మిర్రర్ క్లోజ్ అయ్యి ఆన్ ఆఫ్ అయ్యేది. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇది ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇది. వెంటిలేషన్ సీట్స్ రావు. ఎస్ఎక్స్ఓ ఆప్షనల్కి మాత్రమే వెంటిలేషన్ సీట్స్ వస్తాయి. డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, reverse camera కూడా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Manual transmission, six speed gear box ఇది. తెలంగాణ లోకల్ బండి సార్. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది.
వైట్ కలర్ డీజిల్ బండి సార్. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఈ బండికి లోన్ కూడా మీకు కావాలంటే నేను మాట్లాడిస్తా బ్యాంక్ వాళ్ళతోటి, మీరు మీరే మాట్లాడుకోరి. అది పర్సంటేజ్ ఎంత లోన్ వస్తుంది ఏందనేది వాళ్ళే చెప్తారు. లోన్ రాకపోతే మళ్ళీ రేపు పొద్దుగాల నన్ను అడగద్దు సార్. బండికి షోరూమ్ నుంచి వచ్చిన పుష్ బటన్ స్టార్ట్ ఇది. చాలామంది మధ్యకాలంలో బయట నుంచి కూడా పుష్ బటన్ స్టార్ట్ చేపిస్తుర్రు. బండికి అయితే ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్, బండి మొత్తం జెన్యున్ ఉంది. సాయంత్రమే ఇంత మెరుతుందంటే ఇక డే టైంలో ఇంకా మెరుతుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంది సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. ఇది మన ఇల్లు, ఇంటి ముంగటనే వీడియో తీస్తున్నా నేను. మీ కనబడే ఇల్లు సార్ నాది. చాలామంది మన మీద డౌట్ పడుతూ ఉంటారు కాబట్టి ఇల్లు కూడా చూపెడుతున్నా. ఇక్కడ ధరూర్లో ఉంటుంది ఇల్లు నాది. మీరు ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళని అడిగినా మన గురించి చెప్తారు. ఇది మన బండికి సంబంధించిన Charithya Car Bazar బోర్డు. ఇలా మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంది సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. సారీ, ప్రైస్ ఎప్పుడు మర్చిపోయినా, పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు. రెండు వేల ఇరవై ఒకటి సెప్ జూలైలో తయారైంది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు ఆగస్టు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.